అందరికీ కూడా నమస్కారం అండి. మొన్నటి రోజున ప్రభుత్వం విడుదల చేసిన తల్లికి వందనం కార్యక్రమం ఏదైతే ఉందో అది నిజంగా చాలా గొప్ప కార్యక్రమం. నారా లోకేష్ గారు కొన్ని నెలల క్రితం అసెంబ్లీ సాక్షిగా ఒక మాట చెప్పడం అనేది జరిగింది. కరెక్ట్గా స్కూళ్ళు తెరిచే సమయానికి ఎంతమంది పిల్లలుంటే అంతమందికి కూడా ఈ పథకం అమలు చేస్తాము, తల్లుల ఖాతాల్లో ఈ డబ్బులన్నీ కూడా వేస్తాము అని చెప్పి చెప్పడం జరిగింది. మరి ఆ మాటకు అనుగుణంగానే ఈ రోజున స్కూళ్ళు తెరిచే సమయానికి డబ్బులన్నీ కూడా తల్లుల యొక్క బ్యాంక్ అకౌంట్లోకి పడడం అనేది ఏదైతే ఉందో దాన్ని ఆంధ్ర రాష్ట్ర ప్రజానీకం అందరూ కూడా హర్షిస్తున్నారు అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఇంతకు ముందు వైకాపా ప్రభుత్వం ఉన్నప్పుడు ఎంతమంది పిల్లలున్నా ఒకరికే డబ్బులు పడిన పరిస్థితి. మరి ఈ రోజున అలా కాకుండా ఒక తల్లికి ఇద్దరుంటే ఇద్దరికి, ముగ్గురుంటే ముగ్గురికి కూడా డబ్బులు పడతా ఉన్నాయని చెప్పి ఈ సందర్భంగా మేము తెలియజేస్తూ ఉన్నాం. ఇంత మంచి కార్యక్రమం చేస్తే ఇంత ట్రాన్స్పరెంట్గా తల్లులందరూ బ్యాంక్ అకౌంట్లో కూడా డబ్బులు పడతా ఉంటే ఈ వైకాపా నాయకులందరూ కూడా బురద జల్లాలని చెప్పి చూస్తూ ఉన్నారు. అయ్యా, మీ ఇంటి పక్కనున్న వాళ్ళనో, మీ ఇంటి ముందున్న వాళ్ళనో, మీ గ్రామాల్లో ఉన్న వాళ్ళనో వెళ్ళి అడగండి డబ్బులు పడ్డాయా లేదా అని. అలాగే స్కూల్ ఫండ్ కోసం రెండు వేల రూపాయలు డైరెక్ట్గా స్కూల్ అకౌంట్లోకి వెళ్ళే ప్రక్రియ అనేది పెట్టుకుంటే అది నారా లోకేష్ గారో లేదంటే ప్రభుత్వం మింగేసిందో అని చెప్పి మీరు నిందలు వేయడం సబబా? మీ వైకాపా పార్టీ యొక్క అధికార సోషల్ మీడియా హ్యాండిల్లో ఇంత స్థాయి తగ్గి మీరు ప్రవర్తించాల్సిన అవసరం ఉందా? వీటికి మీరు సమాధానం చెప్పండి. వీటికి సమాధానం చెప్పే మీరు రాజకీయాలు చేయాలని చెప్పి ఈ సందర్భంగా వాళ్ళందరినీ కూడా హెచ్చరిస్తూ ఉన్నాను. అదే రకంగా మన జిల్లా విషయానికి వస్తే మొన్న ఏదో ఫోటో చూశాను. వైకాపా అధ్యక్షులు వారు, జిల్లా పరిషత్ చైర్మన్ గారు ఏదో పుస్తకం విడుదల చేశారు, ఈ ప్రభుత్వం అంతంత మాత్రంగా ఉంది అని.
అయ్యా, గడిచిన ఐదు సంవత్సరాల్లో మీరు నీచమైన పరిపాలన అందించారు కాబట్టే ప్రజలందరూ కూడా మిమ్మల్ని ఇంట్లో కూర్చోబెట్టారు. మూడు వేల రూపాయలు పెన్షన్ చేస్తానని చెప్పి అది పెంచడానికి ఐదు సంవత్సరాలు తీసుకున్న ఘనత మీది అని చెప్పి గుర్తు చేస్తున్నాను. ఎక్కడైనా సమయానికి కొనుగోలు చేసిన ధాన్యం యొక్క డబ్బులు రైతుకి ఇచ్చారా? మూడేసి నెలలు నాలుగేసి నెలలు పడతా ఉంటే రైతు కనీసం తన పొలంలో పనిచేసిన కూలీలకు కూడా డబ్బులు ఇచ్చుకోలేని పరిస్థితి మీ హయాంలో జరిగింది. తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత సూపర్ సిక్స్ పథకాలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటికీ కూడా ఒక ప్రాధాన్యత ఇచ్చుకున్నాం. ప్రాధాన్యత ప్రకారం చేసుకుంటూ వచ్చాం. వచ్చిన మొదటి నెలలోనే వెయ్యి రూపాయల పెన్షన్ మేము పెంచాం. అది మా ప్రయారిటీ నెంబర్ వన్. గ్రామాల్లో ఉన్న నిరుపేద ముసలి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా మారుతున్న కాలంలో పెరిగిన రేట్లలో గౌరవంగా ఉండాలని చెప్పి అది మేము అమలు చేసిన పథకం నెంబర్ వన్. అలాగే నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో కూడా ఐదు రూపాయలకే కడుపు నిండా భోజనం పెట్టే అన్నా క్యాంటీన్ని మేము ఓపెన్ చేయడం అనేది జరిగింది. మా హయాంలో అంటే మేము ప్రభుత్వంలోకి వచ్చిన తర్వాత మీరు విద్యార్థులకు కానీ రైతులకు కానీ పెట్టిన బకాయిలన్నీ కూడా మేము విడుదల చేసిన మాట వాస్తవం కాదా? నాలుగేసి నెలలకి ఐదేసి నెలలకి మీరు రైతులకి డబ్బులు ఇస్తూ ఉంటే మేము కొనుగోలు చేసిన ఇరవై నాలుగు గంటల్లోనే వారి అకౌంట్లలోకి డబ్బులు జమ అయింది అన్న విషయం నిజం కాదా? ఈ రోజున మళ్ళీ మేము తల్లికి వందనం కార్యక్రమం చేసాం. ఇంకో వారం రోజుల్లో రైతన్నలకి మేము ఏదైతే సంవత్సరం వారీగా ఇస్తామన్న డబ్బు ఏదైతే ఉందో అది కూడా దగ్గరలోనే ఇస్తాము అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం. వైకాపా నాయకులందరూ గుర్తించాల్సిన విషయం ఏంటంటే తెలుగుదేశం పార్టీ ఒక అవగాహన ఉన్న పార్టీ. మా ప్రభుత్వానికి దూరదృష్టి ఉంది. మమ్మల్ని నడిపిస్తూ ఉన్నది ఒక విజనరీ లీడర్ అయినటువంటి చంద్రబాబు నాయుడు గారు, అదే రకంగా యువ నాయకులు నారా లోకేష్ గారు. ఆంధ్రదేశంలో ఉన్న ప్రజలందరికీ కూడా మంచి ఏ రకంగా చేద్దామనే వీళ్ళు ఇరవై నాలుగు గంటలు కూడా ఆలోచిస్తూ ఉంటారు. మా కా మా ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రజలందరూ కూడా ఈ మంచి పథకాల యొక్క ఫలాలన్నీ కూడా చూస్తున్నారు. కాబట్టి మీరు ఈ రకమైన పుస్తకాలు ఏమైనా రిలీజ్ చేయాలనుకుంటే వాటన్నిటినీ కూడా అక్కడే చింపేసి మీ కిందున్న డస్ట్బిన్లో పడేయాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. తెలుగుదేశం పార్టీ అనేది రానున్న నాలుగు సంవత్సరాల్లో కూడా ఇటువంటి ఎన్నో మంచి కార్యక్రమాలు చేస్తాం. ప్రజలందరి మన్ననలు కూడా గెలిచే రకంగానే ముందుకెళ్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.